Guppedantha manasu serial. ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక favourite serial. Serious lecturer, self respect student మధ్య అందమైన ప్రేమ కథగా మొదలైన guppedantha manasu serial ప్రస్తుతానికి కిడ్నాప్ మిస్టరీగా మారి ప్రేక్షకుల సహనాన్ని పరీక్షిస్తోంది. జెంటిల్ మ్యాన్లా ఉండే లెక్చరర్ రిషి, తెలివైన ఆత్మవిశ్వాసం నిండిన స్టూడెంట్ వసు, ఇద్దరి మధ్య గిల్లి కజ్జాలు, పోటాపోటీ తగాదాలు. కాలేజ్ నుంచి ఎలాగైనా పంపించాలని లెక్చరర్, ఇక్కడే ఉండి తీరాలని స్టూడెంట్ ఆ ప్రయత్నాల్లోనే ప్రేమలో పడిపోతారు. కానీ ఆ విషయం ఇద్దరికీ తెలియదు. అప్పటి నుంచి మొదలైన అల్లరి తగాదాలు రాను రాను చిలిపి తగాదాలుగా మారుతాయి. ఇష్టాన్ని ఎలా బయట పెట్టుకోవాలో తెలియక సతమతం అవుతూ ఉంటారు. ఎట్టకేలకు లెక్చరర్ తన మనసులో మాట బయట పెడితే మీకు ఇగో ఎక్కువ, మీ మాట నమ్మను, మీకు క్లారిటీ లేదని కొట్టుపడేస్తుంది వసు. ఆ తర్వాత తాను ప్రేమలో ఉన్న విషయం తెలుసుకొని ఎలా బయట పెట్టాలో అర్థం కాక తిప్పలు పడుతుంది. ట్విస్టుల మధ్య ప్రేమను చెప్పుకుంటే పెళ్లి వెనుక వరుస ట్విస్టులు. ఎట్టకేలకు జగతి మరణంతో ఇద్దరి పెళ్లి జరిగింది. కార్తీకదీపం సీరియల్లో డాక్టర్ బాబు మరియు వంటలక్క కలవాలని ఎంతమంది ప్రేక్షకులు కోరుకున్నారు. రిషి మరియు వసుధార ఒకటే అవ్వాలని అలానే కోరుకున్నారు. ఈ సీరియల్కి రిషి మరియు వసుధార క్యారెక్టర్సే ప్రాణం. ఆ తర్వాత జగతి మహేంద్ర, విలన్ ఎలాగో ఉండాలి కాబట్టి దేవయాని. ఇక మధ్యలో వెళ్ళిపోయిన గౌతమ్, సాక్షి, ఏంజల్ లాంటి క్యారెక్టర్స్ ఉన్నన్ని రోజులు మాత్రం అదుర్స్ అనిపించాయి. సీరియల్లోకి ఎవరొచ్చినా వెళ్ళినా రిషి మరియు వసుధార స్క్రీన్పై కనిపిస్తే చాలన్నది guppedantha manasu serial అభిమానుల ఫీలింగ్. కానీ దాదాపు 3 నెలలుగా రిషి క్యారెక్టర్ కనిపించడం లేదు. ఆ మధ్య జిమ్లో ఏదో గాయపడ్డాడు, అందుకే బ్రేక్ తీసుకున్నాడనే వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఒక సినిమాతో బిజీగా ఉంటున్నాడు అన్నారు. ఇంతకీ రిషి వస్తాడా రాడా అన్నది ప్రస్తుతానికి సస్పెన్స్. ఈ సీరియల్ త్వరలో శుభం కార్డు పడుతుందని టాక్ వినిపిస్తుంది. ఈలోగా రిషి వస్తాడా రాడా అన్నదే ప్రేక్షకుల డిస్కషన్. రిషి ప్లేస్లో కొత్త హీరోని తీసుకొచ్చి పెడతారనే ప్రచారం కూడా జరిగింది. ఇక ఆడియన్స్ అందరూ కూడా ఎప్పటికైనా రిషి వస్తాడు అని ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఈ సీరియల్ రొమాంటిక్గా నడిచిన కథని ఇప్పుడు కిడ్నాప్ డ్రామాగా, క్రైమ్ మిస్టరీగా మార్చేశారు. పరిస్థితి చూస్తుంటే మరో 12 ఎపిసోడ్స్ లాగించి ఆఖర్లో రిషిని ఇలా చూపించి అలా కథకు శుభం కార్డు వేస్తారనే టాక్ కూడా వినిపిస్తుంది. కాదు కూడదు అని రిషి ప్లేస్లో కొత్త క్యారెక్టర్ దింపితే మరికొన్నాళ్ళు సాగదీత తప్పదు. ప్రేక్షకుల సహనానికి పరీక్ష తప్పదు. ఇదేం సీరియల్ రా బాబు అన్నట్టుగా చేస్తారేమో చూడాలి. మరి ఈ సీరియల్ పట్ల మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.